ప్రతి స్కామ్ వెనక ఒక డైరెక్షన్ డిపార్ట్మెంటు, ఒక కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, ఇవన్నీ స్క్రిప్టు ఎవరో ఉంటారేమో అనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఈ స్కాములు చూస్తూ ఉంటే. మొన్న లిక్కర్ కుంభకోణం వ్యవహారం 3,500 కోట్లకు పైగా జరిగింది అనేది, దాని వెనక ఎంత స్క్రిప్ట్ నడిపారు, ఎవరెవరు ఉన్నారు, ఏంటి అనేది అంతా తెలిసిందని. ఇప్పుడు నకిలీ లిక్కర్ స్కామ్ వ్యవహారం, ఇది లిక్కర్ స్కామ్ అనడానికి లేదేమో, నకిలీ లిక్కర్ తయారీ, మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడ ఓపెన్గా దొరికేసిన ఇప్పుడు ఆ A1గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన తాజాగా విడుదల చేసిన ఆ వీడియో బయట చూస్తే ఇది కూడా ఒక స్క్రీన్ ప్లేనా అనే డౌట్ అయితే రాకమనదు. వాస్తవం అయితే ఓకే, నిజంగా జోగి రమేష్ వెనకుండి నడిపించారనో, ఆయనే వెనకుండి తయారు చేయించి తెలుగుదేశం పార్టీని బదనాం చేయడం కోసం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తినే ఉపయోగించుకొని ఆ వ్యక్తి కూడా వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రికి సపోర్ట్ చేశాను అని చెప్తున్నారంటే దాని వెనక నిజంగా మరి ఎంత స్క్రీన్ ప్లే నడిచిందో, నిజంగా వాస్తవం ఉందో ఇదైతే ప్రజలకు తెలియాలి. ఇందులో ఎలాంటి ఆరోపణలు చేయడానికి లేదు, దాని మీద చర్చిద్దాం. అంతకంటే ముందు ఒకసారి ఆయన మాట్లాడిన మాటను ఒకసారి వినిపించేద్దాం. మళ్ళీ ఇందులో మీరు సొంతంగా చెప్పారు, ఆయన ఇలా చెప్పాడు అనే కామెంట్లు వస్తాయి కాబట్టి ఒక్కసారి ఆయన మాటలు వినిపించేద్దాం.
ఇందులో ఏదో కుట్ర కోణం ఉందంటున్నారు కదా, అదేంటి ఒకసారి వివరంగా చెప్పు.
అవును సార్, దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండా జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్. మళ్ళీ మొన్న
ఏ గవర్నమెంట్? ఏ గవర్నమెంట్?
టీడీపీ గవర్నమెంట్ రాగానే అన్నీ ఆగిపోయింది సార్. సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం. ఆ తర్వాత మన ఏప్రిల్లో 2025 ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారిని కాంటాక్ట్ చేసి మాట్లాడదాం రమ్మంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్. టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బురద చల్లాలి, వాళ్ళు బ్యాడ్ చేయాలి, మనకు అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని, నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా, చేశారు కదా, వాళ్ళందరినీ మళ్ళీ పిలిచి లేలో పెట్టన్నారు సార్. నేను ఇబ్రహీంపట్నం అనుకున్నాను సార్. తర్వాత నేను మా క్లాస్మేట్ జయచంద్రారెడ్డి తమ్ముడిపల్లి అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం, చంద్రబాబు గారిని బ్యాట్ చేయడానికి అక్కడ చేద్దాము, నువ్వు నేను అక్కడ వైన్ షాప్ వాళ్ళకి వచ్చి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోగి రమేష్ గారు చెప్పాను సార్. అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు. నేను అక్కడ లోకల్ అతను బాలగారి సిద్ధాన్ని అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద.
ఓకే, తర్వాత ఎలాగ తయారు చేశారు ఏంటంటే అందరూ వినే ఉంటారు సార్, ఒకసారి వినిపించాను అంతే సార్. అయితే ఇందులో చాలా డౌట్సే వస్తున్నాయి. ఈయన చేతులు కట్టుకుని కూర్చొని చెప్పడం చూసిన, జోగి రమేష్ పేరు ఇప్పుడు తీసుకురావడం, అది కూడానంట ఈ ఇలా నకిలీ లిక్కర్ తయారు చేసేసి తెలుగుదేశం పార్టీ మీద మనం బుర్ర జల్లేద్దామని జోగి రమేష్ గారు చెప్తే ఎక్కడో ఉన్న ఆయన, ఇంతకుముందు చేసి మానేసిన ఆయన ఈయన జనార్దన్ రావు గారు మళ్ళీ వచ్చి ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఎలా అనిపిస్తుంది ఈ ఎపిసోడ్?
బేసిక్‌గా ఒకటేంటంటే కొంచెం కామన్ సెన్స్ ఉపయోగిస్తే పోయుండేది. దీన్ని ఆ పేపర్ల మీదన వైసీపీ అని రాసుకుంటున్నారు కదా! ఆ రోజునే చెప్పాను నేను ఆంధ్రజ్యోతి రాసిన దాని రోజునే, ఫస్ట్ రోజునే దీన్ని డైవర్ట్ చేస్తే, ఇది వీళ్ళని సస్పెండ్ చేసిన రోజున డైవర్ట్ చేస్తా, అటు పక్కకి రాసిన రోజునే చెప్పా. అదేదో పేపర్లో ఇట్లాగే రాసుకుంటారు, అది రాసుకుంటే పోయి ఉండేది. రోజు కూర్చుని ఏది ఆఫ్రికా లేకపోతే అంటార్కిటికా లేకపోతే రష్యాలోను అమెరికాలో కూడా వీళ్ళే లిక్కర్ డాన్స్గా చేస్తున్నారని చెప్పుకుంటే సరిపోయింది.
అంతేనా?
అట్లా రాసుకుంటే పోయేది. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే మనకి ఇదివరకటి రోజుల్లో ఒక ఎథికల్ ప్రాక్టీసెస్ అనేది ప్రతి మనిషిలో ఉండేది. ఆ ఎథికల్ ప్రాక్టీసెస్లో ఎదురువాడు తప్పు చేస్తున్నప్పుడు ఏంట్రా నువ్వు అట్లా మాట్లాడతావు, తప్పు కదరా అని మాట్లాడేవాళ్ళు పబ్లిక్. అది మన తాత ముత్తాతల దగ్గర నుంచి నడిచింది, మన నాన్నల దాకా నడిచింది. మన తరానికి వచ్చేటప్పటికి ఒక దరిద్రపు భవిష్యత్తు ఎట్లా తయారైపోతుంది అంటే మనం ప్రాక్టికల్గా చూస్తున్నాం, భవిష్యత్తు ఇంకా దరిద్రంగా తయారవుతుందేమో. ఏంటంటే ఒక తప్పుని కవర్ చేయడానికి దబాయించి మాట్లాడటం ఒక ఎత్తు, ఆ తప్పుని కన్విన్సింగ్గా ఎలా చెప్పాలి ఒప్పుగా అని చూపించేటటువంటి ప్రయత్నం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లిక్కరు లేకపోతే సిగరెట్లు సినిమాల్లో ఇదివరకటి రోజుల్లో హీరోలు మందు దాగి నాశనం అయిపోతే చివరికి హీరోయిన్ గారిని చూసిన తర్వాత, లేదా హీరోయిన్ ఏ రేప్ చేసినో ఏ మర్డర్ చేసినో హీరోయిన్కి ఏదో అన్యాయం జరిగితే ఆ హీరోయిన్ ఈ హీరోయిన్ నిలదీస్తే అప్పుడు వీడిలో పశ్చాత్తాపం ప్రారంభమైతే, చుట్టుపక్కల వాళ్ళు కూడా చేదరించుకున్నాక పశ్చాత్తాపం ప్రారంభమైతే అప్పుడు వీడిలో మార్పు వచ్చి మద్యం నుంచి దూరం అయ్యి మారతాడు. అది పాత హీరోలు, ఇవాళ హీరోలే ఏది చిరంజీవులు లేకపోతే కృష్ణలు వీళ్ళందరూ అట్లాంటి పాత్రలతోనే చూసాం మనం.
అది. అప్పుడు మారేవారు.
అది ఎథికల్గా ఫీల్ అయ్యాం, ఓహో మద్యం తాగడం తప్పని. ఇప్పుడు ఆ సినిమాల్లో సిగరెట్ తాగడం అనేది ఓ సరదా, తాగని వాడు వెధవ. అలాగే మద్యం తాగడం అనేది ఓ సరదా. అది కోపం వచ్చినప్పుడు తాగాలి, కోపం రానప్పుడు తాగాలి, కష్టం వచ్చినప్పుడు తాగాలి, సంతోషం వచ్చినప్పుడు తాగాలి.
అవును.
మరి ఎప్పుడు తాగకూడదో తెలియదు.
అది. <chuckles> అంతే.
తాగు, తిను, దానికోసం నువ్వు ఎలాంటి వెధవ పనైనా చెయ్యి, ఎలాంటి విచ్చలవిడి బతుకైనా బతుకు, ఎలాంటి అక్రమంగానైనా సంపాదించు, అక్రమంగా సంపాదిస్తే తప్పేంటి అనేటటువంటి వాదనల్ని ఈ సినిమాలు వీటిలో మోరల్ ఎథిక్స్లో తీసుకొస్తున్నారు. అవి చూసి అసహించుకుంటుంటే ఇప్పుడు అది ఆల్రెడీ మనలో జీర్ణించుకుపోయినట్టుంది. అందుకు అనుగుణంగా ఇది జనం ఏమనుకుంటారో అని ఏమీ ఫీల్ అవ్వట్లేదు. మేమేదనుకుంటే అదే అనుకుంటారులే అని ఫీల్ అవుతున్నారు. మేము అనుకున్నదే వాళ్ళు అనుకునేలా ఫీలింగ్ క్రియేట్ చేయగలం మేము అనుకుంటున్నారు. ఎవడు వృత్తిలో వాడు ఉంటాడు, ఎవడు వ్యాపారంలో వాడు ఉంటాడు, ఎవడు ఉద్యోగంలో వాడు ఉంటాడు. వాడి ఫ్రంట్ పేజీ బ్యానర్లో ముందు వచ్చింది లిక్కర్ కుంభకోణం, ఇవాళ మనకి నెగిటివ్ మైలేజ్ వచ్చింది, దీన్ని డైవర్ట్ చేయాలంటే ఎట్లాగా? అర్రే కాదంటరా, అదంతా కూడా వైసీపీ వాడే చేసుకునేవాడు అంటారా, jagan గాడు సౌత్ ఆఫ్రికాలో చేసుకునేవాడు అంటారు, ఇక్కడ ఇది చేసుకున్నా అంటే ఒక తెలుగుదేశం అభిమాని, ఒక తెలుగుదేశం కార్యకర్త వీళ్ళు రేపు డిఫెన్స్లో పడకుండా వాళ్ళకి కౌంటర్ ఏమి ఇవ్వాలి మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో వాళ్ళ నాయకులు ఏం మాట్లాడాలి అనడానికి వీళ్ళు ఒక పిక్చరైజ్ చేసేస్తున్నారు, కొత్త పిక్చరైజ్ మార్చేస్తున్నారు.
అవును.
కాకపోతే అది ఇప్పుడు కొన్నేళ్ళు పోతే నాకు అనిపిస్తుంది ఏంటంటే, కొన్నాళ్ళు పోతే వీళ్ళు నిజంగా రేపు పొద్దున ఏదైనా చేసినా కూడా నిజంగా ఏదన్నా అసలు దొంగని పట్టుకున్నా సరే జనం నమ్మరేమో అనిపిస్తుంది.
అంతే కదా! హ్మ్.
జనం నమ్మరు నిజంగానే.
అవును.
ఎందుకంటే ఇట్లాంటి కథలు చూశాక ఇప్పుడు వీటిట్లలో ఎవరిని నమ్మించాలి? తెలుగుదేశం కార్యకర్తకి సంతృప్తి, వాళ్ళు ఏం తిట్టాలో jagan తిట్టడానికి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు. వాళ్ళని ఇది చూపించకపోయినా వాళ్ళు తిడతారు కదా, తెలుగుదేశం సింపతైజరు వాళ్ళు, నువ్వు చూపించినా చూపించకపోయినా jagan చెడ్డోడు అని అంటారు కదా.
హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పటిదాకా వాళ్ళు నిన్ను చూసి గర్వపడ్డారు, ఏమని, మావాడు చూడండి, మా వాళ్ళు ఉన్నా సరే లోపలేశారు, ఇది మావాడి గొప్పతనం అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుడ్, మనం కూడా అదే అన్నాం.
అవును.
వైసీపీ అట్లాంటి వాటిట్లో ఫెయిల్ అయ్యింది, వీళ్ళు సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అంతవరకు ఆ లెవరేజ్ మెయింటైన్ చేసి ఉండాలి, ఆ మైలేజ్ మెయింటైన్ చేసి ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
తప్పు చేసింది మనోడైనా సరే అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు కృష్ణ యాదవ్ లాంటి వాడిదైనా మనం మాట్లాడుకున్నాం కదా, తప్పు చేసినప్పుడు తప్పుని వెనకేసుకురావడం కాకుండా తప్పు చేసినోడు మావాడైనా యాక్షన్ తీసుకుంటున్నాం అనేటటువంటి ఫీలింగ్ క్రియేట్ చేస్తున్నారు.
అవును. హ్మ్.
అప్పట్లో అదేదో సోషల్ మీడియా అతను భారతి గారి గురించి తిట్టినప్పుడు ఒక అతను ఇట్లాంటి అనుకుంటే వెంటనే అతన్ని వెంటనే రిలీజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అతనికి మీదన ఎవరో మాట్లాడని వేరే వాళ్ళ మీద కేసులు పెట్టి జైళ్ళలో ఉంచారు.
హ్మ్.
సరే, అదేదో చిన్న ఇష్యూ లేకపోతే ఏది డైవర్షన్ అనుకుంటాం, ఇది అట్లా కాదు, పెద్ద ఇష్యూ.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు జనార్దన్ రావు అనేవాడు తెలుగుదేశం కార్యకర్త కాదా, నాయకుడా కాదా?
హ్మ్. అవును.
జయచంద్రారెడ్డి అనేవాడు తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేశాడా లేదా?
అవును.
వీళ్ళిద్దరూ కలిసి వ్యాపారం సౌత్ ఆఫ్రికాలో నడుపుతున్నారా లేదా?
హ్మ్.
వీళ్ళిద్దరిని పట్టుకున్నది అనుకోకుండా, నేను ఆ రోజునే నాకు డౌట్ వచ్చింది. ఏంటంటే ఆ ఎక్సైజ్ వాళ్ళు తెలియక రైడ్ చేసినట్టున్నారు ముందేగా, లేదా రైడ్ చేసినప్పుడు తొందరగా మీడియాకి లీక్ చేశారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
మీడియాకి రిలీజ్ చేయకుండా ఉంటే కనుక అదంతా ఆ రోజుతోనే కంట్రోల్ అయిపోయింది, కవర్ చేసేసేవాడు.
అయిపోయేది. అసలు బయటకొచ్చేది కాదేమో. తెలిసేది కాదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకున్న కొత్త సిస్టమ్ ఏంటంటే చాలామందికి అర్థం కాంది, చాలామందికి తెలియంది. చట్ట ప్రకారం మనం కొన్ని మార్పులు చేసాం. ఇప్పుడు వీళ్ళు అంటుంటారు చూడండి, రేషన్ బియ్యం రేపు పొద్దున మీరు ఒక 3 ఏళ్ల తర్వాత అడిగారు అనుకోండి, రేషన్ బియ్యం ఏంటని చెప్పి, మేము 1,00,000 లారీలు పట్టుకున్నాం ఇదిగో అని చూపెడతారు.
హ్మ్.
ఆ లారీలకి ఏం పెట్టారో తెలుసు చట్టం, పెనాల్టీ వేసి వదిలేయాలి, అంతేగాని వాళ్ళని ఇదివరకు మళ్ళీ లారీ సీజ్ చేయడానికి లేదు, ఇసక్కైనా లారీ సీజ్ చేయడానికి లేదు, పెనాల్టీ వసూలు చేయాలి.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
అది కూడా ఎంత, 1 రూపాయి నుంచి 10,000 రూపాయల లోపు వసూలు చేయాలి అంతే, అంతకుమించి వసూలు చేయడానికి వీల్లేదు.
హ్మ్. హుహు.
కాబట్టి రేపు పొద్దున కోర్టులు అడిగినా, అంటే వీళ్ళు కోర్టులకు కూడా భవిష్యత్తులో కోసం ప్రిపేర్ అయిపోయారు. ఇప్పుడు ఎవడన్నా పిల్లేసాడు, ఇసుక విపరీతంగా తింటున్నారండి, డబ్బులకి అమ్ముకుంటున్నారండి అని చెప్పేసేసి, అవునా అని కోర్టు నోటీస్ ఇస్తుంది.
హ్మ్.
అవునండి మేము పట్టుకున్నాం అట్లాంటి వాళ్ళని, అట్లాగే చట్టబద్ధంగా జరుగుతుందని చెప్తారు.
హ్మ్.
ఏది ఆధారాలను అడిగి, ఇదిగోండి మేము ఇన్నిటి మీద వేసాం, చట్ట ప్రకారమే చర్యలు తీసుకున్నాం, చట్ట ప్రకారం మొదటిసారి రూపాయి పెనాల్టీ ఇచ్చి, ఆ తర్వాత 5 రూపాయలు ఇచ్చు, 100 ఇచ్చు, 1000 ఇచ్చు, ఇట్లా. ఇదే వేరే పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళదైతే ఎక్కువ పెనాల్టీ వేస్తారు, మన వాళ్ళదైతే కనుక తక్కువ.
హ్మ్.
ఇట్లాగా ఒకటి అక్కడ నడుస్తోంది, బియ్యానికి సంబంధించి నడిచిపోతుంది. ఇప్పుడు బియ్యం అందరూ జనాలు తినేస్తున్నారా?
అవును. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
అంతకుముందు పట్టుకున్నప్పుడు అది వైసీపీ వాళ్ళది, ఇప్పుడు అదే వ్యాపారం జరిగితే లేదు లేదు అసలు కంట్రోల్ అయిపోయింది, నమ్మాలి జనం.
హ్మ్. అవును.
ఇప్పుడు దీంట్లో వచ్చేటప్పటికి ఏమైపోయింది, లిక్కర్ది మేబీ ఆ ఎక్సైజ్ వాళ్ళు తొందరపడి బయటికి రిలీజ్ చేసినట్టున్నారు.
ఆ! అది. హ్మ్.
దాంట్లో చూడండి విశేషం, పట్టుకున్న అధికారిని సస్పెండ్ చేశారు.
అబ్బా! హ్మ్.
ఆవిడ సరిగ్గా చెక్ చేయట్లేదని పట్టుకున్న అధికారిని సస్పెండ్ చేశారు.
హుహు. హ్మ్.
ఎం బిందునేదో ఉంది ఆవిడ లేడీ, ఆవిడని సస్పెండ్ చేశారు.
అదే. అవును. హ్మ్.
పట్టుకున్నది ఆవిడ, ట్రేస్ చేసి ఆవిడనే సస్పెండ్ చేసి పడేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ నేతృత్వంలో బృందమే పట్టుకుంది, దాన్ని ఆవిడని సస్పెండ్ చేశారు.
అవును. హ్మ్.
అది ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
అదేమంటే ఇంతవరకు నువ్వు కనిపెట్టలేకపోయావని.
హ్మ్.
అసలు సస్పెండ్ చేయాల్సింది ఎవరిని? ఇంటెలిజెన్సు, లేకపోతే కనుక ఎక్సైజ్ సంబంధించినట్టు ఉన్నతాధికారులు.
అవును. అవును. హ్మ్.
ఇది ఇక్కడ దాకా జరుగుతుంటాయి.
హ్మ్.
అది అయిపోయింది, అక్కడితో ఒక ఆస్పెక్ట్ క్లోజ్ అయిపోయింది, అంటే కక్ష తీర్చేసుకున్నారు.
హ్మ్.
సెకండ్ ఆస్పెక్ట్ ఏం చేయాలా అంటే కొన్ని రోజులేమో ఇట్లా తీసుకొచ్చారు, మావాడైనా సరే మేము వదిలిపెట్టలేదు.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
కానీ అది జనంలోకి ఇప్పుడు ఆ లిక్కర్ కుంభకోణం ఇష్యూని హైలైట్ చేద్దామంటే జనంలో అది పోయింది, అది పెద్ద డ్రామా అనేది అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్. అది పోయింది. అవును. హ్మ్.
రెండోది, దీని ముందు చూస్తే అక్కడ ఏంటి మీరు ఆరోపిస్తున్నారు, ఇక్కడ ఒరిజినల్గా పట్టుబడింది కాబట్టి ఇక్కడ బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దీన్ని కవర్ చేయాలంటే ఏంటి అని ఆలోచించినప్పుడు ఇక లాభం లేదు అన్నప్పుడు ఈ కొత్త కాన్సెప్ట్ తెర మీదకి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
తెర మీద తీసుకొచ్చి ఎక్కడైనా సరే మర్డర్ జరిగితే పోలీస్ తీసుకెళ్ళాలి, అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి.
హ్మ్.
అలా కాకుండా మర్డర్ జరిగితే దీని మీద సిట్టేస్తానని మొన్న ఏదైతే తమిళనాడులో చేశారో, లేకపోతే మన తిరుపతి చేశారో, ఎవరు క్రిమినల్ రెస్పాన్సిబిలిటీ అంటే లేదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కూడా there is no criminal responsibility.
దీని మీద కూడా అందుకే సిట్టేసారా?
SIT వేశారు.
హ్మ్.
సిట్ అంటే కూర్చోవడం, ఆ కేసు కూర్చుందని అర్థం.
ఇంకంతే. ఆ కేసుని ఇంకా పక్కన కూర్చోబెట్టడం.
అది కేసును కూర్చోబెట్టాలంటే సిట్ వేస్తారనమాట.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అధికారులు అంతా మనకు కావాల్సిన వాళ్ళు ఉంటారు, కూర్చోబెడతారు ఆ కేసు.
హ్మ్.
ఇందులో ఏం తీసుకొచ్చారు, ఇప్పుడు అతను వచ్చాడు. ఇప్పుడు అతను ఏంటి 4-5 రోజుల నుంచి వీడియోలు చేస్తున్నాడు, దీని వెనకాల కుట్ర ఉంది, నేను వచ్చాక బయట పెడతానన్నాడు.
హ్మ్. హ్మ్.
శుభ్రంగా వీళ్ళు తెలివైన వాళ్ళు అయితే ఏం చేయాలి, అది నాకు సంబంధం లేదు జోగి రమేష్ అని సౌత్ ఆఫ్రికాలో నుంచి మాట్లాడించాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాట్లాడించి నేను వచ్చి లొంగిపోతాను, మిగతా వివరాలు చెప్తానని చెప్పాలి.
హ్మ్.
కొంచెం స్క్రీన్ ప్లే రాసే వాళ్ళలో కొద్ది తేడా ఉన్నట్టు, లేదు ఆ మొక్క చెప్పమంటే అతను రానంటాడేమో అని ఆగారేమో.
లేట్ అవుతుంది. అంటే అంటే స్క్రీన్ ప్లే రాసే వాళ్ళకి కూడా ఇన్‌పుట్స్ రావాలి కదా సార్. ఎవరి పేరు పెట్టాలి అనేది.
అది తర్వాత వచ్చింది.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో దిగ్గానే అరెస్ట్ అన్నది అన్ని మీడియాలు చూసింది.
హ్మ్. హ్మ్. అవును.
24 గంటలు 48 గంటల్లో, అంటే 24 గంటల్లోనే ప్రొడ్యూస్ చేయాలి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆదివారం లెక్క ఇవి ఉన్నాయి కదా, అందుకని గ్యాప్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు జ్యుడిషియల్ కస్టడీలో పోలీసుల చేతిలో ఉంటారు జైలుకి పంపించే ముందు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ టైంలో తీసినట్టున్నారు ఈ వీడియో.
ఓకే. హ్మ్.
అతను ఏ షర్ట్లో వచ్చాడో అదే షర్ట్లో ఉన్నాడు అక్కడ ఇంటర్వ్యూ.
అదే. అప్పుడే అంటే రెడీగా ఉండుంటారు అక్కడే వీళ్ళు.
విచిత్రం ఏంటంటే జర్నలిస్టుల పని పోలీసులు చేశారు.
హ్మ్. అవునా? హ్మ్.
దాంట్లో ఆయనకు అడిగిన ప్రశ్నలు ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు, ఇదంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కేసులో మేబీ ఇతనికి ఏమని హామీ ఇచ్చి ఉంటారంటే కేసు వీగిపోతుంది.
ఇలా చెప్తే.
ఎందుకు?
హ్మ్.
ఈ ఒక్క వీడియో ఆధారంగా రేపు కేసు కొట్టుకుపోతుంది.
హ్మ్.
రేపు కోర్టులో హైకోర్టుకి పోయారనుకోండి, ముందే నువ్వు చెప్పేశారు కదా ఇది బయటికి, ఇంకేముంది కేసు అక్కడ?
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
రేపు పొద్దున భవిష్యత్తులో కేసు నిలబడకుండా ఇది ఇప్పుడు రేపు పొద్దున అంటే తమ వాళ్ళని కాపాడేసుకున్నారు ఈ ఇంటర్వ్యూ ద్వారా.
హ్మ్. హ్మ్.
పోలీస్ కస్టడీలో ఉండగా అతను ఇచ్చిన ఇంటర్వ్యూ
అంటే దీనికి ఇంకా ఆధారాలు ఏమి అవసరం ఉండవా?
ఏది?
ఇప్పుడు జోగి రమేష్ చేయమంటే నేను చేసేసాను. ఇంకా ఆ వాంగ్మూలం సరిపోద్దా?
నేనంటుంది అది కాదు, అది ఎట్లాగూ కేసుకి చెల్లుబాటు కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లిక్కర్ కేసులో ఏది నోట్స్ 161, 164 స్టేట్మెంట్ల టైప్లో నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో నేను అంటున్నది ఏంటంటే ఈ కేసులో ఇతన్ని కూడా బయటికి రక్షిస్తామని చెప్పే పాయింట్తో అతన్ని ఒప్పించినట్టున్నారు ఆ మొక్క.
ఆహా! ఓకే. ఒప్పించి ఇలా చెప్పించారేమో. హ్మ్.
ఇప్పుడు దీంట్లో పాయింట్ ఏంటి, పోలీస్ కస్టడీలో ఉండగా ఇచ్చినటువంటి బయట లేదా అతని స్టేట్మెంట్, సెల్ఫీ స్టేట్మెంట్ కాదు, పోలీస్ కస్టడీలో పోలీసులు అడిగిన ప్రశ్న.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. వీడియో. అవును.
ఆ సమాచారము దాని ఆధారంగా, అదేంటి మనం ప్రైమా ఫేసి అంటాం, దాని ఆధారంగా తదుపరి దర్యాప్తు చేయాలి పోలీసులు.
హ్మ్. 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 హ్మ్.
చేసి ఆ జోగి రమేష్ ఎక్కడ ఉన్నది ఏంటి అన్నటువంటిది చూడాలి.
అవును.
ఇవన్నీ ఏం చేయకుండా ఇది బయట పెట్టారంటే అర్థం ఏంటి?
చాలా కేసులు ఇలాగా ఇవి ఇంట్రాగేషన్, పోనీ ఇంట్రాగేషన్ అనుకుందాం. పోనీ విచారణ అనుకుందాం. ఇలాంటి వీడియోలు ఎప్పుడు బయట పెట్టరే చాలా విద్యలు.
పెడితే కేసు, అసలు పెడితే కేసు క్లోజ్ అయిపోతుంది.
మరి ఇది ఎలాగొచ్చింది బయటికి?
కావాలనే చేశారంటే కేసు పీగిపోవాలి, jagan మీదకి పోవాలి, వైసీపీ మీదకి పోవాలి, ఒక్క దెబ్బకి రెండు పెట్టెలు అంతే.
హ్మ్. యాహ్! ప్రజలకు తెలియడం అదే ప్రజలకు తెలియడం కోసం. టీడీపీకి సంబంధం లేదు. వైసీపీ వాళ్ళే చేయించారు. ఇదిగో సాక్ష్యం.
తెలుగుదేశం కార్యకర్తకి తెలుగుదేశం అభిమానిని సంతృప్తిపరచడం నెంబర్ 1. రెండవది వైసీపీ వాళ్ళని భయానికి గురి చేయడం.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు లెక్కర్లో వాళ్ళకి ఏ పాత్ర లేకపోయినా భయభ్రాంతులు గురి చేయగలిగారు కదా.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో భయభ్రాంతులకు, అప్పుడు సింగయ్య కేసులో భయభ్రాంతులకు గురి చేయడం అనే కాన్సెప్ట్ ఇక్కడ కీ పాయింట్.
అవునవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ గబక్కన దీని మీద ఏం మాట్లాడితే ఏమవుతుంది, ఎందుకు వచ్చిన పెంట మనకి అనేటటువంటి భయం ఉంటుంది కదా వైసీపీ.
హ్మ్. హ్మ్.
అంటే నిరంతరం వైసీపీ వాడిని వణికిస్తూ ఉండాలి.
హ్మ్.
రెండో వైపున జరిగేటటువంటి వాటిట్లని మనం అదుపు చేయలేకపోతున్నాం, మన వ్యవస్థలు మన చేతుల్లో లేవు.
హ్మ్.
ఇక వాటిని ఇదివరకు ఏంటంటే jagan కి చంద్రబాబుకి 14 నుంచి 19 కానీ 19 నుంచి 24 మధ్యన వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అయిన క్రైమ్స్ ఉన్నాయి, కానీ ఇదివరకటికి మళ్ళీ ఇంటెలిజెన్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ డైరెక్ట్ మానిటరింగ్ ఫెయిల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళని వీళ్ళు రాజకీయ స్వార్థాలకు వాడుకున్నారు కానీ వాళ్ళని ఇన్వెస్టిగేటివ్ యాంగిల్లో ఎదిగేలా చేయలేదు.
హ్మ్.
దాంతో విరక్తి చెంది దెబ్బతిన్నారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటి ఇక ఆ వ్యవస్థ చచ్చిపోయింది ఓ రకంగా.
హ్మ్.
ఇదివరకు ఎక్కడేం జరుగుతుందో ఇమీడియట్గా డిపార్ట్మెంట్కి వచ్చే ఫీడ్బ్యాక్ లేదు ఇప్పుడు.
హ్మ్.
ఎప్పుడైతే పొలిటికల్ మోటివేటెడ్ అంటే ఇది రాష్ట్ర విభజన తర్వాత వచ్చిన దరిద్రం, ఈ పద్ధతిలో తయారైపోయారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజు నీకు నిఘా వ్యవస్థ చచ్చిపోయింది. నిఘా వ్యవస్థ ఎప్పుడైతే చచ్చిపోతుందో ఈ నాయకులకి ఏం జరుగుతుందో గ్రౌండ్ లెవెల్లో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఈ నేరాలు బయటపడినప్పుడు ఇక ఇప్పుడు ఇప్పటిదాకా ఏంటంటే ఆ పార్టీ వాళ్ళ మీద పత్రికలు, ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మీడియా రాసుకొచ్చింది, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ మీడియా రాసుకొచ్చింది, ఇదిగో వాళ్ళు వాళ్ళు అన్నది.
హ్మ్.
అప్పుడు కవర్ చెప్పుకోలేకపోయారు, కవరింగ్ చేసుకోలేకపోయారు.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్పు కొంచెం అడ్వాన్స్ అయ్యారు.
హ్మ్.
అడ్వాన్స్ ఏంటంటే ప్రతిదీ కూడా డైవర్ట్ ఎట్లా చేయాలి, ఇష్యూ వైపు నుంచి ఎటుకెళ్ళిపోవాలి, డైవర్ట్ చేశారు.
హ్మ్. అవును. ముందు డైవర్ట్ చేశారు. హ్మ్.
అది కూడా శత్రు వైపుకి తీసుకెళ్ళిపోవడం.
హ్మ్.
అయితే ఇది మొదట్లో బాగుంది.
హ్మ్. హ్మ్.
లిక్కర్ కేసు అక్కడి నుంచి దెబ్బతింటుంది. ఫస్ట్ అక్కడ వెంకటేశ్వర స్వామి సాచి కొట్టాడు దెబ్బ, లడ్డు వ్యవహారంలో ఏంటి అన్నటువంటి, లేకపోతే jagan లోపలేసేస్తాం.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాత అదేది ప్రకాశం బ్యారేజీ కొట్టుకుపోవడాలు, తర్వాత వరదలకి పల్నాడు ముంచైపోయారు.
తొక్కిసలా హ్మ్. హ్మ్. పడవలు గుద్దేయడాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి అసలు ఇలాంటి ప్రపంచంలో ఇట్లాంటి వింతలు భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంటాయి.
అవును. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వాడు 7 తల ఏది 9 తలల రాక్షసుడు.
హ్మ్.
ఈ రాక్షసుడికి ఎంత శక్తులు ఉన్నాయంటే ప్రభుత్వానికి లేనంత శక్తులు ఉన్నాయి.
హ్మ్.
ఎంత స్థాయి అంటే ఇంకా 3.5 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, ఇంకో 25 ఏళ్ళు తామే అధికారంలో ఉంటానంటున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆఫ్టర్ ఆల్ 3 కోట్లకు కొనేశాడు జోగి రమేష్.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ ఆల్ 3 కోట్లకి 9 రాబోయే 15 ఏళ్ళు, ఇప్పుడు 3.5 ఏళ్ళు లెక్కెత్తే 18.5 సంవత్సరాలు అధికారంలో ఉండబోయేటటువంటి పార్టీని బద్నాం చేయడానికి కేవలం 3 కోట్లు పడేసి, అది కూడా ఒకప్పుడు jagan ఉన్నప్పుడే కల్తీ లెక్కర తయారు చేసి డబ్బులు సంపాదించుకుని, కానీ ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డటువంటి జనార్దన్ రావు ఆ ఆర్థిక ఇబ్బందులు పరిష్కరించుకోవడం కోసం అది కంట్రోల్ అయిపోయేటప్పటికి బెల్ట్ షాప్ ఉండి కంట్రోల్ అయిపోయిందంట, పర్మిట్ రూమ్ ఉండి కంట్రోల్ అయిపోయిందంట, బార్లలో లూజు లిక్కర్ పెట్టినా కంట్రోల్ అయిపోయిందంట.
హ్మ్. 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 అయిపోయింది. హ్మ్.
అప్పుడు చాలా కంట్రోల్ అయిపోతే ఈ కంట్రోల్ మధ్యలో వచ్చి తను నకిలీగా చేస్తే అది బద్నాం చేయడానికి మీడియాతో మాట్లాడి పాపం ఎక్సైజ్ అధికారులు అందరూ ఎదవలు, వాళ్ళందరూ ఇప్పుడు ఈ జోగి రమేష్ మాట వింటున్నారు, పాపం కొల్లు రవీంద్ర గారి మాట వింటలేదు.
బదనాం. హ్మ్. అదే కదా! ఇప్పుడు ఈయన కూడా జనార్దన్ రావు కూడా వైసీపీ మనిషిని చెప్పుకుంటున్నాడు ఆయన. అందుకే మరి
జోగి రమేష్తో కాంటాక్ట్స్ ఉన్నాయి, గతంలో జోగి రమేష్తో ఫ్రెండ్షిప్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్రెండ్షిప్ టైంలో అప్పుడు కల్తీ లెక్కర అమ్మేవాడు jagan టైంలో, తయారు చేసి అమ్మేసేవాడు, అతనే షాపులకి వేసేసేవాడు.
హుహు. jagan టైంలో అమ్మేశారు. హ్మ్. అమ్మేశారు. ప్రజలు తాగేశారు. ప్రజలు తాగేశారు. హ్మ్.
మేబీ ఇప్పుడు ఈ లెక్కర్లో కూడా అది రాస్తారేమో అతన్ని, జనార్దన్ రావుని మెయిన్ లిక్కర్ కేసులో కూడా రాస్తారేమో, ఇతను తయారు చేసి అమ్మాడు అప్పట్లో, ఇప్పుడు బయటపడింది అన్నటువంటి పెట్టేసేసి అది అప్పుడే అమ్మేవాడు.
హ్మ్. ఆ! పెట్టొచ్చు మరి. మరి ఈయన స్టేట్మెంట్ ఉంది కాబట్టి పెట్టొచ్చు సిట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత jagan వెళ్ళిపోగానే చాలా కంట్రోల్ అయిపోయింది లిక్కరు, సౌత్ ఆఫ్రికా కంట్రోల్ అయిపోయింది లిక్కరు.
సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోయాడు. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఆర్థిక ఇబ్బందులు పడ్డాడు.
హుహు.
ఆర్థిక ఇబ్బందులు పడతా ఉంటే జోగి రమేష్ పిలిచి, ఏందయ్యా నువ్వు వాళ్ళ తమ్ముడితో కబురు చేసి, ఏందయ్యా నీకు మంచి కల్తీ లిక్కర్ చేయగలిగిన మగాడు నువ్వు, రాష్ట్రంలో మంచి లిక్కర్ కింగు నువ్వు, అట్లా నువ్వేంటి శాంతం ఈ వ్యాపారం వదిలేస్తే ఎట్లాగా, ఏది మన అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోతుంటే పాట వస్తుంది చూడండి, నేలను విడిచిన ఏదో ఆకాశాన్ని విడిచి నేల మీదకి వచ్చింది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అట్లా నువ్వు అంత మహానుభావుడు ఏంటి, ఇట్లాగ నేల మీదకి వచ్చేయడం ఏంటి, నువ్వు సరదాగా కల్తీ లెక్కర చేసుకో, రేపు పొద్దున్న చంద్రబాబుని బద్నాం చేసేస్తాం, బద్నాం చేసేస్తే అర్జెంటుగా మధ్యంతర ఎన్నికలు వచ్చేసి చంద్రబాబు దిగిపోతాడు, ఆ తర్వాత మనమే ఉంటాం, అప్పుడు నువ్వు మళ్ళీ కల్తీ లెక్కర అమ్ముకోవచ్చు అని చెప్తే చేశాడు ఇతను.
హ్మ్. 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 టీడీపీ అభిమాని, చంద్రబాబు గారి అభిమాని, టీడీపీ కార్యకర్త జోగి రమేష్ మాట ఎలా విన్నాడు?
అదే కదా ఎక్సైజ్ వాళ్ళు కూడా వింటున్నారు.
హ్మ్.
అదేదో కొల్లు రవీంద్రతో మాట్లాడకుండా వాళ్ళందరూ అతని మాట్లాడకుండా జోగి రమేష్ చెప్పినట్టు కల్తీ లెక్కర్ని
హ్మ్. హ్మ్. అంటే జోగి రమేష్ ఆ! జోగి రమేష్ మాట ఎవరు వింటారు? వైసీపీ కార్యకర్తలు అయితే వింటారు. అంటే ఇప్పుడు జనార్దన్ రావు నేను వైసీపీ కార్యకర్తనని ఒప్పేసుకున్నట్టేనా?
అట్లా కాదండి.
హ్మ్.
ఇక్కడ అతను తెలుగుదేశంలోనే ఉంటాడు, వీళ్ళ తరపున పనిచేస్తాడు, కోవర్ట్ అనమాట.
హ్మ్. ఉంటూ వీళ్ళ మాట వినేస్తారా? ఆహా!
తెలుగుదేశం టీడీపీ కోవర్ట్ అనమాట.
అయితే ఇప్పుడు టీడీపీ కోవర్ట్ అనుకోవాలేమో. హ్మ్. చంద్రబాబు గారు మరి హ్మ్.
కోవర్ట్గా ఉంటే జోక్ ఏంటంటే ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న అధికార యంత్రాంగం కూడా జోగి రమేష్ కోవర్ట్లు
హుహు. అందరూ. అంటే అందుకే మొన్న చంద్రబాబు గారు అన్నారు కదా!
వాళ్ళు.
కోవర్ట్లు ఉన్నారు ఇక్కడ వైసీపీ కోవర్ట్లు మా దాంట్లో ఉన్నారని. అయితే ఇది వీళ్ళందరి వల్ల అని ఉంటారు మేబీ.
ఇప్పుడు ఎక్సైజ్ మినిస్టర్ కోవర్టో కాదో తెలియదు, అది తెలుసుకోవాలి ముందు, ఎందుకంటే ఆయనకే కదా సూపర్విజన్లో ఉండేది.
అది తెలుసుకోవాలి. హ్మ్.
ఇప్పుడు ఓవరాల్గా ఎట్లుందంటే వినేవాడు వెర్రోడు అయితే చెప్పేవాడు మేధావి అన్నట్టు తయారైంది.
కానీ ఒకటి సార్, ఈ వీడియో బయట ఇది ఓకే. ఇది సాక్ష్యమా, వాంగ్మూలం ఎలా వాడతారు అనేది ఒకటి. కాకపోతే ఎంతవరకు సీరియస్‌గా తీసుకుంటున్నారు? నిజంగా ఇది ఏదో ఈ నకిలీ లిక్కర్ వ్యవహారం డైవర్ట్ చేయడానికి మాత్రమే ఈ బయట సీరియస్‌గా తీసుకుని జోగి రమేష్ మీద యాక్షన్ తీసుకునే వరకు ఏమన్నా వెళ్తదా?
జోగి రమేష్కి మేబీ వెంట పడతారు, అతను యాంటిసిపేటరీకి వెళ్తాడు, 90% యాంటిసిపేటరీ రావచ్చు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
లేదా అక్కడ జడ్జి గారిని కనుక లేదు సార్ ఇది అతను బయట ఉంటే ప్రమాదం అని ఏదే దాన్ని ఏమంటారు గట్టి కన్విన్స్ చేయగలిగితే కొన్ని రోజులు జైల్లో కూడా ఉంచొచ్చు. ఇప్పుడు పాత లెక్కర కేసులు ఎట్టయితే మిథున్ రెడ్డి వీళ్ళందరూ ఉంచారో అట్లాగే ఉంచొచ్చు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా ఏంటంటే రాష్ట్రంలో ఒక పబ్లిక్లో ఒక నెగిటివిటీ టాక్ బాగా వస్తున్నది బెల్ట్ షాపుల గురించి. ఎందుకంటే పక్కా పల్లెటూరులో కూడా అదేదో కూల్ డ్రింక్ తాగడానికి వెళ్ళినట్టు సెంటర్కి వెళ్ళేసి మందు కొట్టి వచ్చేస్తున్నారు మొగుళ్ళు, ఇళ్లలో రచ్చరచ్చ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే పనులకి వెళ్ళాల్సిన వాడు పొద్దున్నే అక్కడే బెల్ట్ షాప్ కనబడుతుంది. ఇప్పుడు మనకు కొన్ని కొన్ని సెంటర్లలో ఇవి ఉంటాయి, అక్కడ ఉంటున్నది.
హ్మ్. హ్మ్.
అట్లాగే వైన్ షాపులు ఉంటాయి, వైన్ షాపుల పక్కనే పర్మిట్ రూమ్ ఉంటుంది, కూర్చుని తాగేసి వస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ఆ సిస్టమ్ని jagan కొట్టేశాడనే jagan మీద కడుపుమంటుంది. ఇప్పుడు లిక్కర్ తాగుబోతులకైతే సంతోషం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే jagan ఉన్నప్పుడు రిస్ట్రిక్షన్ పెట్టి 11ంటికి ఏమో తెరిచి సాయంత్రం 7ంటికల్లా 8ంటికి ఏమో క్లోజింగ్ పెట్టేశాడు. తద్వారా పొద్దున్నే వెళ్ళేటప్పుడు అప్పుడున్న ముఠా కూలీలు, ముఠా మేస్త్రులు చెప్పింది ఏంటంటే పొద్దున్నే పని చేయడానికి మాత్రం వచ్చేవాళ్ళు సార్, తర్వాత తొందరగా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు, తొందర తొందరగా 6:30 7ంటికల్లా క్లోజ్ చేసేసుకుని, ఎందుకంటే 8ంటికి షాప్ క్లోజ్ అయిపోద్ది అనేసి అని. 8 తర్వాత దొరకేది కాదు.
హ్మ్.
ఎవడన్నా వీళ్ళ దగ్గర 2 బాటిళ్ళు 3 బాటిళ్ళు కొనుక్కుని వాడు వీళ్ళకి అమ్మినటువంటి ఉంటే ఉండేది.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎక్కువ రేట్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ తాగలేకపోయాడు.
హ్మ్.
అది మానుబాబులకి తాగుబోతులకి మంచి కోపం వచ్చింది. ప్లస్ వాళ్ళకి కావాల్సిన బ్రాండ్లు తాగనీయలేదు అన్నట్టు కోపం వచ్చింది.
హ్మ్.
అది ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణమైంది.
హ్మ్.
కానీ తాగుబోతుకి సంతోషమే. తాగుబోతుకి సంబంధించిన భార్య సంక్షేమ పథకాలు తీసుకున్నా ఆవిడ కమిటెడ్గా ఉందో లేదో తెలియదు, మొన్న jagan ఓడిపోయాడు కాబట్టి.
హ్మ్.
ఆ భార్యలు పర్లేదు, మా ఆయన దాగి రోజు వచ్చి కొడితే బాగానే ఉంటుంది నాకు, మా పిల్లల్ని కొడితే బాగానే ఉంటుంది, మా ఆయన సంపాదన అంతా లిక్కర్ షాప్కి అమ్మేసి డబ్బులు ఖర్చు పెట్టేసుకుని మా ఆయన ఆ సంతోషంలో ఉంటే నాకు చాలు, రేపు పొద్దున ఆయన చస్తే పర్లేదు, నేను బొట్టు తీసేసుకుని రేపు పొద్దున వితంతు పెన్షన్ తీసుకుంటాను, నా బిడ్డలు అనాథ అయితే పర్లేదు, వాళ్ళు రేపు పొద్దున్న చదువులకి సంధ్యలకి దూరం అయ్యి వాళ్ళు కూడా ముఠాకూలీలుగా తయారైపోతే పర్లేదని ఏ భార్య అయినా అనుకుంటుందా, ఏ ఇంటి మహిళ అయినా అనుకుంటుందా? వాళ్ళు తిట్టిపోస్తున్నారు. ఇప్పుడు తిట్టుకుంటాం బిగినైంది. దానికి తోడు ఇప్పుడు ఈ కల్తీ లెక్కర బయటపడేటప్పటికి ఇష్యూ ఇంకొంచెం ఫ్లేరప్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అర్జెంటుగా అసలు jagan ఈ లిక్కర్కి అసలు చంద్రబాబు గారికి ఏం సంబంధం లేదు, తెలుగుదేశం ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. ఇదివరకు లిక్కరు పర్మిట్ రూమ్స్ని ఆపేసి, దాన్ని ఏమంటారు బెల్ట్ షాపులను ఆపేసి టైమింగ్ పెట్టి రేట్లు ఎక్కువ పెట్టి అమ్మినా సరే జగన్మోహన్ రెడ్డే కుంభకోణం, ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కుంభకోణం అని మీరు కన్విన్స్ అవ్వండి.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే అంటే ఇక ఇప్పుడు జరుగుతున్న దాని నుంచి డైవర్ట్ చేయాలనుకుంటున్నారు, ఇదంతా రైట్ కాదనే ప్రయత్నం చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, నిజంగా ఇది కారణంగా చూపించి దీని ఆధారంగా జోగి రమేష్ గారిని కనుక అరెస్ట్ చేస్తే ఇక నుంచి ఏ కేసు దొరికినా వైసీపీలో పలానా వ్యక్తి ఉన్నాడు, లేదంటే పలానా మాజీ మంత్రి ఉన్నాడు అని ఎవరు స్టేట్మెంట్ ఇచ్చినా ఇంక ఈ 4 ఏళ్ల పాటు అరెస్టులు ఉంటాయా?
మీకు అతని పేరేంటిది, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు అప్పుడే మనం అనెథికల్ ప్రాక్టీసెస్ పీక్ స్టేజ్కి వెళ్ళిపోయాం. అనెథికల్ ప్రాక్టీసెస్లో పీక్ స్టేజ్. అక్కడ సరైన దర్యాప్తులు జరపనీయకుండా జరిపిన దర్యాప్తు వాస్తవాలను వక్రీకరించుకుంటూ కేంద్ర సంస్థల దగ్గరనే మేనేజ్ చేస్తుంటే సుప్రీంకోర్టు పట్టుకుంది, ఏందిరా ఇదని.
హ్మ్. హ్మ్.
ఆ అధికారిని తీసి పక్కన పెట్టింది, అతను ఆ బృందంలోనే ఉండకూడదని చెప్పింది.
హ్మ్. హ్మ్.
అవినాష్కి బెయిల్ ఇచ్చింది, అరెస్ట్ చెయ్యొద్దని చెప్తే ఒకవేళ మీరు అరెస్ట్ చేయాలనుకుంటే అక్కడే బెయిల్ ఇచ్చేయండి అని సిబిఐని ఆదేశించిన తొలి కేసు ఆంధ్రాకి సంబంధించి.
హ్మ్. హ్మ్.
అంత సీన్ జరిగింది. అంటే ఎంత ప్లాన్డ్గా అప్పుడే జరిగింది అది.
హ్మ్.
ఇంకోటి ఎవడు దస్తగిరి అనేటటువంటి నేను గొడ్డలతో నరికానండి, గుండె మీద వేసానండి, నాకు సో అండ్ సో గంగిరెడ్డో అతని పేరు ఏదో ఎర్రగంగిరెడ్డో ఏదో చెప్పాడు, బాగానే ఉంది.
అవును. హ్మ్. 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 అవును. ఎర్రగంగిరెడ్డి. హ్మ్.
కేసు అట్నుంచి కాకుండా దాన్ని తీసుకొచ్చి వెనకాల మొదట్లో నాకు తెలియదండి ఎవరు చెప్పారు, ఆ తర్వాత అనుకుంటున్నారంటండి నేను విన్నానండి, ఆ తర్వాత లేదండి జగనే చేయించేశాడని, ఇవన్నీ అతను ఏది ముందు రిమాండ్ రిపోర్ట్లో చెప్పాల, ఆ తర్వాత అప్రూవర్ అని నాకు చెప్పిన రిపోర్ట్ ఏ బేసిస్ మీద అక్కడే ఒక అనెథికల్ ప్రాక్టీసెస్ బిగిన్ అయింది, కేసు టర్న్ అవుట్.
హ్మ్. హ్మ్.
ఇదే ఎక్కడో ఎందుకు మీకు అంటే పబ్లిక్ని ఎంత వెర్రి వెదవల్ని చేయొచ్చు. కోడి కత్తి jagan తనే కోసుకున్నాడు, రాయి jagan తనకి తనే వేసుకున్నాడు.
అవును. తనే వేయించుకున్నాడు రాళ్ళు. హ్మ్.
వివేకానంద రెడ్డి అతని అదృష్టం వల్ల ఏంటంటే ఆ రోజున పులివెందుల్లో లేకపోవడం.
హ్మ్.
ఆ రోజున jagan పులివెందుల్లో ఉండుంటే గనక గొడ్డలతో నరికేసి కడిగేసి భారతి తుడిచిచ్చింది, ఆ తర్వాత ఇంట్లో పడుకున్నాడని కూడా ఇచ్చేవాళ్ళు రిపోర్ట్లో.
హ్మ్. హ్మ్. హుహు. అంతే. అవును. హ్మ్.
అలా అతను ఆ రోజున లేకపోవడం, అక్కడి నుంచి రావడం వల్ల అతను బతికిపోయాడు.
హ్మ్.
ఆ తర్వాత చూస్తే లేదు jagan అతను ఏది ఆ ఫోటోలు వీడియోలు కూడా ఏం మేము చేశారు, చేతిలో గొడ్డలు పట్టుకున్నటువంటి, అంటే అతనే చంపాడు.
హ్మ్. అవును. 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 హ్మ్.
ఎందుకు చంపుతాడయ్యా?
హ్మ్.
అతను వివేకానంద రెడ్డికి టికెట్ ఇస్తే వద్దన్నాడు. అసలు ఇచ్చినోడే జగన్మోహన్ రెడ్డి అయితే, ఇచ్చేవాడు ఇచ్చేవాడే జగన్మోహన్ రెడ్డి అయితే, అతనే వివేకానంద రెడ్డికి టికెట్ ఇవ్వకపోతే అవినాష్ రెడ్డికి టికెట్ ఇస్తే అతనే ఈ పార్టీ తీసేసుకుంటాడు అనేటటువంటి ఒక పిచ్చగా స్టేట్మెంట్ ఇచ్చేసి కథ నడిపితే అయిపోయింది.
హ్మ్. సినిమా కూడా తీశారుగా 'వివేకం' అని. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సేమ్ ఇది ఏది మొన్నటిదాకా లెక్కర కుంభకోణం అంటే ఆడు చెప్పాడని ఈడు చెప్పాడని ఆడు.
హ్మ్. హ్మ్.
చివరికి మొన్న ఏసీబీ జడ్జి గారే అన్నారు, ఎవడాడు చెప్పడానికి వీళ్ళు చేయడం ఏంది అని మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చారు.
అవును.
అట్టట్టిస్తారండి అని హైకోర్టుకి వెళ్ళారు.
హ్మ్.
ఇట్లా నడిచిపోయింది. ఇప్పుడు అది పోయింది, ఇప్పుడు ఇది వరుసగా అంతే.
ఇంకా వైసీపీ నాయకులు ప్రిపేర్డ్‌గా ఉండాలి. ఏ కేసులో ఎవరి పేరు చెప్పినా అరెస్ట్ అవ్వడానికి, ముందస్తు బెయిల్ తెచ్చుకోవడానికి.
నిరంతరం దొంగ కేసులు పెట్టబడును, ఏ ఇష్యూలోనైనా మిమ్మల్ని తీసుకెళ్తారు, దాన్ని ప్రిపేర్ అవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అధికారులందరూ కూడా ప్రిపేర్ అవ్వాలి. ఒకటి, jagan 25 ఏళ్ళు రాకుండా 15 ఏళ్ళు 20 ఏళ్ళు రాకుండా, ఇటు తెలుగుదేశం 15 ఏళ్ళు 20 ఏళ్ళు వస్తే ఇక వీళ్ళని అందరూ నన్ను అడిగితే శ్రీలంకకో నేపాల్కో లేకపోతే తెలంగాణకో అక్కడికి వెళ్ళి బతికేయడం బెటరు, మేము ఈ రాజకీయాలు వద్దనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీలైతే కనుక ఆ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుడి దగ్గరికి వెళ్ళి ఏదన్నా సమర్పించుకుని వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఇక నా జోలికి రావద్దు, నన్ను ఏం చెయ్యొద్దు, మీరే ఏలుకోండి అయ్యా దొర అని చెప్పేసి వెళ్ళిపోవాలి.
హ్మ్. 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 లేదంటే పార్టీలు మారిపోవడమే ఇంకేముంది ఇంకా.
పార్టీలు మారితే మళ్ళీ అక్కడ ఊరుకోరండి, పార్టీలు మారిన వాళ్ళ మీద కేసులు పెడతారు.
కుదరదా? హ్మ్. రా రా రానివ్వరేమో.
జస్ట్ ఇప్పుడు ఆ వినుత అది ఏమైంది అంతే, పార్టీలు మారినంత మాత్రాన ఏం లేదు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని కన్విన్స్ చేసి అవతలకి వెళ్ళడం బెటర్.
హ్మ్.
అలా కాదు 15-20 ఏళ్ల దాకా అవలేదు, రేపు పొద్దునే పొరపాటున పవర్ మారింది అనుకోండి, మారితే ఏమైపోతుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ కొత్త పోలీసులు, ఇప్పుడు పోలీసులు అప్పుడు జైలుకి వెళ్తారు.
అది.
ఇప్పుడు మొన్న జైలుకి వెళ్ళిన వాళ్ళు అప్పుడు వీరోచిత ప్రదర్శన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే రేపు పొద్దున ఇప్పుడు ఈ తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళందరినీ రేపు విచారించడం ప్రారంభిస్తారు.
హ్మ్.
ఏం జరుగుతాయి అప్పుడు?
ఇదొక నిరంతర ప్రక్రియ.
రాబోయే 25 ఏళ్ల ఆంధ్ర భవిష్యత్తు రాజకీయాలని సర్వనాశనం చేయడానికి ఒకనాటి రౌడీయిజం, ఫ్యాక్షనిజం రాజకీయాన్ని ఇప్పుడు అధికార పక్షాలే స్వయంగా ప్రోత్సహిస్తున్నటువంటి అరాచక పరిస్థితి.
హ్మ్. వైసీపీ కూడా ఈ రాజకీయాలు నేర్చుకోవాలేమో.
ఇక నేర్చేసుకుంటది.
ఇలా ఇలా కూడా రాజకీయం చేయొచ్చా?
ఈ ట్రిప్ నేను అంటోంది అదే. నాకు భయం వేసేది ఏంటంటే వీళ్ళదే ఒక భయం అయితే వీళ్ళ వలన సమాజం ఇప్పుడు ఒక రకమైన కులాలు, రేపు వాళ్ళు వస్తే చాలా చాలా డేంజర్.
హ్మ్. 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 అదే కదా! హ్మ్.
ఎందుకంటే క్రిందటిసారి మనలాంటి వాళ్ళని గట్టిగా తగులుకున్నాం, ఇదిగో అది తప్పు ఇది తప్పు, ఇప్పుడు తెలుగుదేశం కార్యాలయం మీద దాడి ఏంటి, లేకపోతే చంద్రబాబు గారి ఇంటి మీద దాడి ఏంటి, జోగి రమేష్ ఇట్లాంటిది మాట్లాడినప్పుడు మనల్ని తిట్టుకుంటున్నా మనం ఆ కన్విన్సింగ్గా మాట్లాడగలిగాం ఏంటిదే.
హ్మ్. హ్మ్. కంట్రో హ్మ్. అవును. కొంచెం కంట్రోల్. హ్మ్. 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 అవును.
ఇప్పుడు చూస్తుంటే మనం కన్విన్స్ చేస్తానని అంగీకరించేప్పుడు మనల్ని దబాయిస్తారు, తిడతారు, ఏం అప్పుడు జరగలేదా అని.
అదే. అవును. అంతే. అవును.
ఇప్పటికీ మనం మాట్లాడుతున్నాం, తప్పును తప్పని అంటున్నాం, రైట్ రైట్ అంటున్నాం.
అవును. అవును. అదే కదా!
తప్పును తప్పు రైట్ రైట్ అనకుండా కనుక రాజకీయం వెళ్ళిపోయిందంటే నాయకులు ఇద్దరూ వాళ్లే జైళ్ళకు పోయారు.
అవును.
రేపు పొద్దున ఇంకేంటి?
మామూలు వ్యక్తుల పరిస్థితి ఏంటి? రైట్, చూద్దాం. మొత్తానికి నకిలీ లిక్కర్ వ్యవహారం మొత్తం మీద ఎటు తిరిగి ఎటు మలుపు తిరగబోతోంది, దీని కథ, స్క్రీన్ ప్లే ఎవరు నడిపిస్తారన్నారు, ఇవన్నీ పక్కన పెడితే సిట్ ఏం చెప్పబోతుంది? ఇప్పుడు సిట్ వేశారు, ఆ సిట్ ద్వారా మళ్ళీ ఇప్పుడు ఎంతమంది అరెస్ట్ అవ్వబోతున్నారు, ఎంతమందిని రిమాండ్కి పంపించి విచారణ చేస్తారు, అందులో ఫస్ట్ లిస్ట్లో ఇప్పుడు జోగి రమేష్ పేరు తెర మీదకి వచ్చిందా, ఇక ఏం జరగబోతుంది, what next, వేచి చూడాల్సిందే.